మీరు సీఎం అని అరిస్తే నేను సీఎం అవనా తెలుసుకోండి. పైగా మీరు అరిస్తే, సీఎం అని అరిస్తే నాకేం ఆనందమే రాదు. సీఎం అనే పదవి చాలా బాధ్యత కూడుకుంది, అనుభవం కావాలి. మీరు ఎలా పడితే మీరు సీఎం అంటే నా గుండె ఛాతీ ఏం పొంగిపోదు, అర్థం చేసుకోండి. నేను చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తిని. మీరు అరుపులు అరిచినా ఏం అరిచినా నేను వాటికి పొంగిపోను. ఓకేనా? సంతోషం. అంటే ఒంగోలు జిల్లా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.